హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. A P రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలకు ఏపీ ప్రభుత్వం అదిరిపోయే శుభవార్తనైతే తెలియజేసింది. అది ఏంటి అనేది మనం ఈ వీడియోలో పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాము. ఎవరైతే ఈ వీడియోని చూస్తున్నారో ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా అయితే చూడండి. నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కనుక సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇటువంటి గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి ఒక్క అప్డేట్ కూడా నేను మీకు ఎప్పటికెప్పుడు నేనైతే తెలియజేస్తూనే ఉంటాను. నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలకు కూటమి ప్రభుత్వం ఎన్నికల ముందు సూపర్ సిక్స్ పథకాలను ప్రకటించింది. వాటిని అమలు చేయడానికి తగిన ప్రణాళికను రూపొందించే పనిలో ఉంది. అయితే అంతకంటే ముందు ప్రభుత్వం ఒక కీలక నిర్ణయం అయితే తీసుకున్నట్లుగా తెలుస్తుంది. సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇప్పటి వరకు అమలు చేస్తున్న పథకాలు లబ్ధి పొందుతున్న వారికి కొత్త కండిషన్ అనేది పెట్టడం అయితే జరిగింది. ఇకపై రాష్ట్రంలో స్టూడెంట్స్కి ఫీజు రీయింబర్స్మెంట్ మరియు మహిళలకు దీపం టూ పథకము వర్తింపజేయాలనుకున్న కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం పథకాలు అర్హతలు కలిగిన ప్రతి ఒక్కరికి రేషన్ కార్డు కలిగి ఉండాలని చెప్పి ఏపీ ప్రభుత్వం తేల్చి చెప్పేసింది. అర్హులైన వాళ్ళల్లో రేషన్ కార్డు లేని వారికి ఈ సంక్రాంతిలోపు కొత్త రేషన్ కార్డులకు మంజూరు చేయాలని చెప్పి సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు అయితే జారీ చేయడం అయితే జరిగింది. తెలుగుదేశం పార్టీ వెబ్సైట్లో పెట్టడం అయితే జరిగింది. ఏది ఏదైనా పథకాలు అమలు చేయాలంటే దానికి సంబంధించి ఎవరు అర్హులు అనే విషయాన్ని గుర్తించడం ముఖ్యం. అందుకే కూటమి ప్రభుత్వం ఇప్పుడు మరో కీలక నిర్ణయాన్ని అయితే తీసుకోవడం అయితే జరిగింది. రాష్ట్రంలో పింఛను తీసుకునే వాళ్ళ దగ్గర నుండి ఫీజు రియంబర్స్మెంట్ విద్యార్థులు, దీపం టూ పథకాల లబ్ధిదారులు తప్పనిసరిగా రేషన్ కార్డు కలిగి ఉండాలని చెప్పి నిర్ణయించింది. ప్రతి ఒక్కరికి ఈ సంక్రాంతి లోపు రేషన్ కార్డులు ఇవ్వాలని చెప్పి సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలైతే జారీ చేశారు. కొత్త రేషన్ కార్డులు ఇచ్చే ప్రక్రియను మొదలుపెట్టింది. అర్హులైన వారు ఈ డిసెంబర్ రెండు నుండి ఇరవై ఎనిమిదవ తేదీ వరకు అప్లై అయితే చేసుకోవచ్చు అని చెప్పి సీఎం చంద్రబాబు నాయుడు గారు తెలియజేశారు. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలకు కూటమి ప్రభుత్వం ఎన్నికల ముందు సూపర్ సిక్స్ పథకాలకు సంబంధించి అమలు చేయడానికి తగిన ప్రణాళికను రూపొందించింది. ఈ డిసెంబర్ రెండవ తారీఖు నుండి ఇరవై ఎనిమిదవ తారీఖు లోపు మీరైతే అప్లై అయితే చేసుకోవచ్చు అని చెప్పి సీఎం చంద్రబాబు నాయుడు గారు తెలియజేశారు. ఓకేనా అండి? ఎవరైతే ఈ కొత్త రేషన్ కార్డులు కావాలి అని అనుకుంటున్నారు మరియు మీరు రేషన్ కార్డులో మార్పులు చేర్పులు చేయించుకోవాలన్నా కూడా మీరు ఈ డిసెంబర్ రెండవ తారీఖు నుండి అయితే మీరైతే చేసుకోవచ్చు అని చెప్పి ఏపీ ప్రభుత్వము మీకు ఒక అవకాశాన్ని అయితే కల్పించింది. ఓకేనా అండి? ఈ వీడియో కనుక మీకు కనుక నచ్చితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి ఒక్క అప్డేట్ నేను మీకు ఎప్పటికెప్పుడు తెలియజేస్తూనే ఉంటాను. Thank you for watching. Thank you so much.